జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు వీడియోలో జూన్ నెల మీనరాశి వారి యొక్క గోచార మాస ఫలితాలు తెలుసుకుందాం. జూన్ నెల మొదటి 15 రోజులు మూడో స్థానంలోను, తర్వాత 15 రోజులు నాలుగో స్థానంలో రవి సంచారం చేస్తున్నాడు. మూడో స్థానంలో సంచారం వల్ల రవి శుభ ఫలితాలను కలుగజేస్తాడు. అవి ఏమిటంటే ఆరోగ్యం, నిత్య సంతోష, బంధుమిత్ర సమాగమ, అర్ధలాభ, పుత్ర సౌఖ్య, ఇష్ట సిద్ధిర్ తృతీయోగి. అంటే మంచి ఆరోగ్యం కలుగుతుంది, నిత్య సంతోషం, బంధుమిత్రుల కలయిక, ధనలాభము, సంతాన సౌఖ్యము, ఇష్టమైన కోరికలు తీసుకోవడం జరుగుతాయి, స్థాన లాభం కలుగుతుంది, శత్రువులపై జయాన్ని పొందుతారు, సంసార సుఖము, ధైర్యం ఉంటుంది, ఉద్యోగంలో అభివృద్ధి అనేది కలుగుతూ ఉంటుంది. దాని తర్వాత చతుర్థ స్థానంలో అంటే 16 నుంచి 30 వరకు చతుర్థ స్థానంలోకి సంచార సమయంలో మనసులో విచారాలు కలగడం, ఇంట్లో భయము, సుఖం లేకపోవడం, భోజన సుఖహాని, సరైన భోజనం లేకపోవడం, సరైన నిద్రాదు లేకపోవడం, ప్రయాణాల్లో విఘ్నాలు ఏర్పడడం, అలాగే అనారోగ్యం, అప్పుల వాళ్ళ ఒత్తిడి, సంసార సుఖానికి ఇబ్బందులు కలగడం వంటివి జరుగుతాయి. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కుజుడు 1వ తారీఖు నుంచి 7 వరకు పంచమంలోను, దాని తర్వాత 8 నుంచి 30 వరకు షష్టమంలో సంచారం చేస్తున్నాడు. అంటే మొదటి 7 రోజులు పంచమంలో సంచారం వల్ల చెడు ఫలితాలు కలుగుతాయి. దాని తర్వాత 8 నుంచి 30 వరకు 6వ స్థానంలో సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అంటే 6వ స్థానంలో సంచారం వల్ల కష్టించి తమ అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు. ధనార్జన పెరుగుతుంది, రోగాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అంటే రోగాలు తగ్గిపోతాయి, మంచి ఆరోగ్యం అనేది కలుగుతుంది. వివిధ పోటీలలో విజయాన్ని సాధిస్తారు.
మంచి వస్త్రధన ధాన్య లాభాలుంటాయి. కీర్తి, మనసుకు సుఖము, పుణ్యకార్యాలు చేయడం జరుగుతుంది. నూతన వస్తు సేకరణ, ఆభరణాలు, నగలు, ఆభరణాలు కొంటారు. వివాదాల రహితంగా ఏ గొడవలు లేకుండా ఉంటారు. శత్రుపీడ లేకుండా ఉంటుంది. అన్ని విధాలుగా అనుకూలత, అనుకున్న పనులు పూర్తి చేస్తారు. దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి కుజుడు యొక్క బుధుడు మొదటి 6 రోజులు వృషభ రాశిలోను, 6 రోజులు మూడవ స్థానంలోను, తర్వాత 7వ తారీఖు నుంచి 22 వరకు 4వ స్థానంలోను, తర్వాత 23 నుంచి 30 వరకు 5వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. మొదటి వారము చివరి వారము బుధుడు అశుభ ఫలితాలు కలిగజేస్తాడు. మధ్యలో అంటే 7వ తారీఖు నుంచి 22 వరకు 4వ స్థానంలో సంచరిస్తున్నాడు. 4వ స్థానంలో సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అవేమిటంటే మాతృసౌఖ్యం చ సంతోష ధనధాన్య వివర్ధనం బుద్ధి ప్రారంభ కార్యస్య సిద్ధిర్బంధుగతే బుద్ధి. అంటే 4వ స్థానంలో మాతృసౌఖ్యం, తల్లి వల్ల సుఖము, సంతోషము, ధనధాన్య లాభాలు కలుగుతాయి. తన బుద్ధితో ప్రారంభించే పనులు మంచి ఫలితాలు కలుగుతాయి. బంధువృద్ధి, కుటుంబ సౌఖ్యము, ధనలాభము, సుఖము, మంచి ఆహార సౌఖ్యం లభిస్తుంది. గృహ నిర్మాణ పనులు అనుకూలిస్తాయి. గృహంలో గృహప్రవేశాలు, వివాహాలు లాంటివి శుభకార్యాలు కూడా జరుగుతాయి. నూతన వస్త్రాలు కానీ, బంగారు కానీ, ఆభరణాలు కానీ కొనే అవకాశం కూడా ఉంది. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి గురుడు పంచమ స్థానంలో చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నాడు. చతుర్థ స్థానంలో సంచరించే గురుడు శుభ ఫలితాలను కలుగజేయడు. యాచనంచ బుద్ధిం చాంచల్యం తేజో హాని బంధనవ్యం దేశత్యాగం చ కలహం చతుర్థ స్థానగో గురు. అంటే చతుర్థంలో యాచన చేయడం అంటే అప్పులు చేయడము, బుద్ధి నిలకడగా లేకపోవడము, తేజస్సు ముఖంలో కాంతి అనేది తగ్గిపోవడం, ద్రవ్య నాశనం, డబ్బులు ఖర్చు కావడము, దేశాన్ని విడిచి పెట్టడం అంటే విదేశాలకు వెళ్ళడము, అవమానాలు, అధికార నష్టం, అధికారాన్ని కోల్పోవడము, మోసపోవడం, ఇతరుల చేత మోసపోవడం, ఆందోళన, బంధువులతో ఇబ్బందులు, విచారాలు ఉంటాయి. సరైన ఆహార సౌఖ్యం ఉండదు. సుఖ నిద్రాదులు కూడా తక్కువగా ఉంటాయి. దాని తర్వాత శని యొక్క ఫలితాలు. శని మీనరాశి వారికి తన జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు. ఇది ఏనాటి శనిలో రెండవ మెట్టు, అంటే రెండవది. ఏనాటి శని అనేది మొదటిసారి వచ్చిందా వస్తుందా, రెండవసారా మూడవసారి వచ్చిందా అనేది చూసుకొని ఫలితాలు అనేవి బేరీజు వేసుకుంటూ ఉండాలి. ఒక్కొక్క రాశిలో శని 2.5 సంవత్సరాలు సంచారం చేస్తాడు. మళ్ళీ అదే స్థానంలోకి రావడానికి శనికి 30 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి పూర్ణ ఆయుష్ కలవాలంటే 120 సంవత్సరాలు బతికే జాతకుడికి 4 సార్లు వస్తుంది. మామూలుగా అయితే ఇది 3 సార్లు వచ్చే అవకాశం ఉంది. అయితే ఒక్కొక్కసారి వచ్చే శనిని ఒక్కొక్క పేరుతో పిలవడం అనేది జరుగుతుంది. మొదటిసారి వస్తే దాన్ని మంగు అని, రెండవసారి వస్తే పొంగు అని, మూడోసారి వస్తే కొంగు శని అని అంటారు. అంటే మొదటిసారి వస్తే పనులు అనేవి జరగవు, గౌరవం భంగం, బంధుద్వేషం అనేది జరుగుతుంది. రెండవసారి జన్మరాశిలోకి వస్తే వృత్తిలో అనుకూలత ఉంటుంది, అదేవిధంగా ధన వ్యయము జరుగుతుంది, పనులు ఆలస్యంగా జరుగుతాయి. ఇక మూడవసారి వస్తే దాన్ని కొంగు శని అంటారు. కొంచెం స్వల్ప సుఖాలు అనేది ఉంటాయి, ఆ వైరాగ్య భావన అనేది ఉంటుంది, విరక్తి ఉంటుంది. ఏమి పనులు జరగకపోవడం వల్ల విరక్తి వైరాగ్యం అనేది ఏర్పడుతుంది, మనోవైకల్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అయితే వాటి యొక్క కాలాన్ని బట్టి, అంటే ప్రవేశించిన రోజులను బట్టి కూడా ఫలితాలు అనేవి ఉంటాయి. అంటే శని ప్రారంభమైన 100 రోజులలో ముఖం మీద ప్రభావం, ఫలితం ఏంటంటే హాని, పీడ.
తర్వాత 400 రోజులు కుడి భుజము జయము లాభం కలుగుతాయి. తర్వాత 600 రోజులు పాదాలు తిప్పుట, ఆందోళన, శాంతి కలుగుతాయి. తర్వాత 500 రోజులు హృదయము, ధనప్రాప్తి, గౌరవము, కీర్తి అనేవి కలుగుతాయి. తర్వాత 400 రోజులు అంటే ఎడమ భుజం మీద ప్రభావం, రోగాలు, దుఃఖాలు కలుగుతాయి. తర్వాత 300 రోజులు అంటే శిరస్సు, సంతోషం, లాభము. తర్వాత 200 రోజులు అంటే కనులు, మర్యాద, మన్నన, సంతోషం, కీర్తి కలుగుతాయి. తర్వాత 200 రోజులు అంటే గుదము, దుఃఖము, హాని అని కలుగుతాయి. కాబట్టి మీ జాతకంలో శని మొదటిసారా, రెండవసారా, మూడవసారా వచ్చాడో చూసుకొని ఫలితాలను అనేవి మీరు బేరీజు వేసుకోగలరు. తర్వాత రాహు యొక్క ఫలితాలు. రాహు కుంభరాశి వారికి రాహు 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. 12వ స్థానంలో సంచరించే రాహు అశుభ ఫలితాలను కలిగజేస్తాడు. అంటే దారిద్రం ధననాశం చ నేత్ర పీడారి పోర్భయం కార్యవిఘ్నం ప్రవాసం చ ద్వాదశస్తోయ ధాఫని. అంటే 12వ ఇంట దారిద్ర్యం అంటే డబ్బులు లేకపోవడము, ధననాశనం కావడము, నేత్ర బాధలు, శత్రుభయం, అన్ని కార్యాలకు ఆటంకాలు ఏర్పడడం, ఇతర దేశాలు లేదా ఇతర ప్రాంతాల్లో ఉండడము, అనారోగ్య సమస్యలు, నేత్ర బాధలు కలగడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఈ తర్వాత కేతు యొక్క ఫలితాలు. కేతువు మీనరాశి వారికి 6వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. 6వ స్థానంలో సంచరించే కేతువు శుభ ఫలితాలను కలుగజేస్తాడు. ధనధాన్యాభివృద్ధించ బంధు సంతోషవర్ధనం శ్రీ సౌఖ్యం గృహ నిర్మాణం షష్టమ స్థానగత ధైర్య బుద్ధిన్ వీర్య వృద్ధిం రిపునాశం చ దాశుభం గౌరవభూమి శత్రూణాం లాభం రిపుస్థానగతోఫని. అంటే 6వ స్థానంలో ధైర్యంతో కూడి కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఇంతకుముందు ఉన్న భయం అనేది తొలగిపోతుంది, పరాక్రమం ఉంటుంది, శత్రువులపై విజయాన్ని సాధిస్తారు, అన్ని కార్యాలు సాధిస్తారు, పోటీలలో విజయాన్ని సాధిస్తారు, వృత్తి వ్యాపారాల్లో లాభాలుంటాయి, గోభూలాభ ప్రాప్తి అనేది కలుగుతుంది, రోగాలనేవి తగ్గిపోతాయి, ధనాదాయం పెరగడం వల్ల రుణాలు కూడా తగ్గిపోతాయి, అన్ని కార్యాలలో కూడా విజయాన్ని సాధిస్తారు. జై శ్రీమన్నారాయణ.